ఇక కన్యారాశి వారు ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త మొత్తం 4 పాదాలు, చిత్ర మొదటి 2 పాదాల వారికి కన్యారాశి వర్తిస్తుంది. టో, పా, పి, పు, షం, నా, ఢ, పే, పో అనే అక్షరాలతో పేరు ప్రారంభమయ్యే వారికి కూడా కన్యారాశి వర్తిస్తుంది. కన్యారాశి వారి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. వీరికి గురుడు భాగ్యంలో ఉన్నాడు. వీరికి కొద్దిగా శత్రుబాధలు కలిగేటువంటి అవకాశం, అలాగే ప్రయాణాల వల్ల ఒత్తిడి ఏర్పడుతుంది, కొంచెం ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలుగుతాయి. అలాగే కొన్ని కొన్ని అనుకోని ధన వ్యయాలు కలుగుతూ ఉంటాయి. శని బలంగా ఉండడం వల్ల కొన్ని విషయాల్లో ధైర్యంగా ముందుకు వెళతారు. ఉద్యోగస్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి శని బలం వల్ల రాణింపు ఉంటుంది. అలాగే కళాకారులకి గురుబలం బాగుంది కాబట్టి రాణింపు ఉంటుంది. ఈ సంవత్సరం వ్యాపారస్తులకి అభివృద్ధిగానే ఉంటుంది కన్యారాశి వారికి. ఇక విద్యార్థులకి గురుబలం ఉండడం వల్ల చదువులో వారు రాణిస్తారు. వ్యవసాయదారులకి మొదటి పంట కంటే రెండో పంట బాగా లాభిస్తుంది. ఇక స్త్రీలకి కొన్ని కొన్ని కుటుంబంలో ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం, కొన్ని విలువైన వస్తువులు చేజారేటువంటి అవకాశం, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద ఈ సంవత్సరం ఈ యొక్క కన్యారాశి వారు మంగళవార నియమాలు పాటించడం, శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల అత్యద్భుతమైన శుభాలు ఇంకా పొందగలుగుతారు.